కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రాముఖ్యతనిస్తుందని ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం పొంగుటూరుకు చెందిన జనసేన నాయకులు సూర్య భాస్కర్, టీడీపీ నాయకులు ప్రగడ రమేష్ మీడియాకు వెల్లడించారు.
ఏలూరు జిల్లా కోయిలూరు మండలం పొంగుటూరు గ్రామం. నేను జనసేన గ్రామ కమిటీ ప్రెసిడెంట్ని, పోలవరం నియోజకవర్గం. ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం వల్ల ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉంటున్నారు. అలాగే సూపర్ సిక్స్ పథకం అని చెప్పేసి పెట్టి ఆ పథకాల్లో వల్ల చాలామంది చాలా సంతోషంగా ఉన్నారు. గ్యాస్ తీసుకున్న ఇరవై నాలుగు గంటల్లో అమౌంట్ బ్యాంకుల్లో పడటం వల్ల ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదే రకంగా జనం మొత్తం అందరూ కూడా రైతుల విషయంలోకి వచ్చేటప్పటికి ధాన్యం కొన్న ఇరవై నాలుగు గంటల్లో అమౌంట్ పడిపోతుంది. గత ప్రభుత్వంలో అయితే ధాన్యం ఇచ్చిన ఆరు గంట ఆరు నెలలకు కానీ అమౌంట్ పడలేదు. ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో పడుతుండేటప్పటికి ప్రతి ఒక్క రైతు కళ్ళల్లో చాలా సంతోషం చూస్తున్నాము. చాలామంది మా దగ్గరికి వచ్చి మన మనోహర్ గారు ఈ రకంగా ప్రతి చోట కూడా చేస్తున్నారు. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మొత్తం అందరూ కూడా ప్రతి అనుక్షణం కూడా ప్రజలందరి గురించి ప్రతి విషయంలోనూ కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ రకంగా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చాలామంది మా దగ్గరకు వచ్చి మన ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది, చాలా ఇదిగా ఉంది అని చెప్పేసి అంటున్నారు. మన పోలవరం నియోజకవర్గంలో చెర్రి బాలరాజు గారు కూడా ఎవరికైనా కష్టం వచ్చింది అంటే ఫోన్ చేయగానే వెంటనే స్పందించి ఆ యొక్క సమస్యని ఆయన తీరుస్తున్నారు. అలాగే మేము ఫోన్ చేయగానే ఆయన రెస్పాన్స్ అవుతున్నారు. ప్రతి ఒక్కరి విషయం కూడా ప్రతి మినిట్ టు మినిట్ ఎక్కడ ఏ విషయం ఉన్నా సరే ఆయన తెలుసుకుని, మేము చేయకపోయినా సరే ఆయన ఫోన్ చేసి మరీ మమ్మల్ని ఎలా జరుగుతుంది, ఏంటి, మన వాళ్ళు ఏమంటున్నారు అనే విషయాలన్నీ కూడా ఆయన తెలుసుకుని మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి సమస్య కూడా ఆయన బాగా పట్టించుకుని చేస్తున్నారండి. అలాగే సీసీ రోడ్ల విషయంలో కానీ ప్రతి విషయంలో గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వం చాలా బాగుందని చెప్పేసి చాలామంది సంతోషకరంగా ఒక డ్రైనేజీ వ్యవస్థలో కానీ, ఒక సీసీ రోడ్ల వ్యవస్థలో కానీ ప్రతి విషయంలోనూ కూడా ప్రభుత్వం చాలా ముందంజ ఉందని చెప్పేసి చెప్తున్నారు. అదే రకంగా మేము కూడా పైన చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు కలిసి ప్రతి విషయం ఎలా అయితే చేస్తున్నారో అదే రకంగా మా ఊర్లో పొంగుటూరులో మా బావగారు అయినటువంటి ప్రగడ రమేష్ గారు టీడీపీ గ్రామ కమిటీ ప్రెసిడెంట్, నేను కలిపి ఇద్దరం కూడా ప్రతి చిన్న విషయం కూడా చర్చించుకున్న తర్వాతే ప్రతి విషయం చేస్తున్నాం మేము.
ప్రగడ రమేష్
అదే రకంగా ప్రతి చోట కూడా ఇలాగే జరగాలని కోరుకుంటున్నాను నేను. కాబట్టి ఈ మీడియా ద్వారాగా నేను మన ప్రభుత్వం చాలా, కూటమి ప్రభుత్వం చాలా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంది.
కూటమి ప్రభుత్వం
ఫ్యూచర్లో కూడా చాలా అత్యున్నత స్థాయికి ఈ కూటమి ప్రభుత్వం ప్రజలందరినీ కూడా తీసుకెళ్ళొద్దని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను.
చాలా బాగా మాట్లాడారు. ఆపరా.
నమస్కారం అండి. నా పేరు ప్రగడ రమేష్. మాది ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం, పోలవరం నియోజకవర్గం, పొంగుటూరు గ్రామం అండి. నేను పొంగుటూరు గ్రామం తెలుగుదేశం గ్రామ కమిటీ ప్రెసిడెంట్ అండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మొత్తం ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ హామీల్లో అన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారండి. ముఖ్యంగా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ పెన్షన్లు గవర్నమెంట్ రాకముందే మూడు నెలల ముందు నుంచి వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేలు ఇస్తా అని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అన్నట్టుగానే నెగ్గిన ఫస్ట్ నెలలోనే ఒకటో తారీఖునే నాలుగు వేలు ప్లస్ ఈ మూడు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వడం జరిగిందండి. ఇది రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశంలో కూడా ఏ రాజకీయ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా పెన్షన్లు ఇవ్వలేదు. అలాగే ఒకటో తారీఖు ఆదివారం వస్తుందని తెలిస్తే ఒక రోజు ముందుగానే ముప్పయో తారీఖు తెల్లారకుండా ఐదున్నరకు వెళ్ళి పెన్షన్ ఇచ్చేలాగా మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో చర్య తీసుకుంటున్నారు. ఆయనే స్వయంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఆయనే స్వయంగా పెన్షన్లు కూడా అందించి ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ ఏది జరిగినా సరే వెంటనే ఒక సామాన్య వ్యక్తిలాగా వెళ్ళి అక్కడ సమస్యలను పరిష్కారం చేస్తున్నారు. అలాగే మా ఎమ్మెల్యే గారు చిర్రి బాలరాజు గారు కూడా ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే, ఎవరికి ఏ ఏ ఇబ్బంది కలిగినా సరే తక్షణం ఆలోచించకుండా వెంటనే రెస్పాండ్ అయ్యి అందరికీ మంచి చేస్తున్నారు. అలాగే మా ట్రైకాన్ చైర్మన్ మా మురగం శ్రీనివాస్ గారు కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఎమ్మెల్యే గారు ఆయన కలిసి ఇద్దరూ కలిసి చర్చించుకుని అందరి సమస్యలు పరిష్కరిస్తున్నారు. మేము కూడా ఇక్కడ గ్రామంలో కలివిడిగానే ఏ గొడవలు లేకుండా అసలు పైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలా అయితే ఒకరినొకరు అర్థం చేసుకుని ఎలా వెళ్తున్నారో మా గ్రామంలో కూడా అలాగే ముందుకెళ్తున్నాం మేము. కూటమి ప్రభుత్వం వల్ల మొత్తం అందరికీ మంచి జరుగుతుంది. ఇలాంటి మంచి పనులు ఇంకెన్నో చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఇంకా బాగా పారదర్శకంగా ఇంకా మంచి పనులు చేస్తుందని కోరుకుంటాం మేము. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై ఎన్డీఏ ప్రభుత్వం.
కట్టే.